ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. తక్కువ నీటితో ఎక్కువ మొక్కలను పెంచే సాంకేతికతను నాసిన్లో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో నిర్మించాల్సిన అన్ని ప్రాజెక్టులను ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయనున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. తెలంగాణలోని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేసి కృష్ణా జలాలను రైతులకు అందిస్తామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్ష ఫలితాలు ఈరోజు విడుదల కానున్నాయి. బక్రీద్ పర్వదినాన్ని ముస్లింలు ఈరోజు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా National Academy of Customs Indirect Taxes and Narcotics నాసిన్లో నిర్వహించిన డెడికేషన్ ఆఫ్ బయోడైవర్సిటీ కార్యక్రమంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవ వైవిధ్య ఉద్యానవనాన్ని ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తక్కువ నీటితో ఎక్కువ మొక్కలను పెంచేలా బాయావకి అనే జపనీస్ సాంకేతికతను నాసిన్లో పైలట్ ప్రాజెక్టుగా మొదలుపెడుతున్నామని చెప్పారు. వీటి ద్వారా వర్షాభావం ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా మొక్కలు పెంచవచ్చని నిర్మలా సీతారామన్ తెలుపుతూ,
ప్రాంతంలో ఒక మొక్క ఉందో ఆ ప్రాంతంలో అది ఉంటేనే అది మంచిది. ఆ ప్రాంతంలో నేను వేరెక్కడి నుంచో తీసుకొచ్చి ఒక చెట్టు పెడితే పెంచడం పెద్ద తలనొప్పి. అందువల్ల ఏ ఊరికి తగిన ప్లాంట్ ఆ ఊర్లో పెట్టాలనే ఆ దృష్టితోటే ఈ మియావాకి ఒక జాపనీస్ అతను ఈ టెక్నాలజీని తయారు చేశారు. టెక్నాలజీ అంటే ఎలా ఏం చేయాలనేది చెప్తారనమాట. ఈ అనంతపురం జిల్లాలో పెద్ద ప్రాబ్లం ఏంటి మీకు? వర్షాలు రావు, ఎండిన గాలి, తేమ లేని గాలి రావడం వల్ల ఇంకా నీళ్ళని పైకి తీసుకొచ్చేస్తుంది, భూమిలో నీళ్లు ఉండదు. సో అనంతపురం ఒక రకంగా ఎడారి.
ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, గోదావరి డెల్టాలలో పంటల సాగును చేపట్టేందుకు చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జలవనరుల శాఖ అధికారులతో నిన్న సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశ నిర్ణయాలను జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పాత్రికేయులకు వెల్లడించారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర సహా రాష్ట్రంలో నిర్మించాల్సిన అన్ని ప్రాజెక్టులను ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయనున్నామని మంత్రి ఈ సందర్భంగా పేర్కొంటూ,
ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో ఇరిగేషన్ ఉన్నతాధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పుడు మనం జూన్ ఖరీఫ్ ఏదైతే ఉందో పర్టికులర్గా రేపు అక్టోబర్ నవంబర్లో వచ్చేటువంటి తుఫాన్ల బారి నుండి పంటలను కాపాడుకునేటువంటి విధంగా ఒక పంట కాలాన్ని త్వరితగతంగా ప్రారంభించేటువంటి విధంగా గోదావరి డెల్టా, కృష్ణా డెల్టాకు సంబంధించి ఆ యొక్క పంట కాలాన్ని ముందుకు తీసుకురావాలని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాకు ఆదేశించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ.
పర్యాటకాభివృద్ధి ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని మంగినపూడి వద్ద జరుగుతున్న మసులా బీచ్ ఫెస్ట్ కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తక్కువ ఖర్చుతో ఎక్కువ ఉద్యోగ అవకాశాలు పర్యాటక రంగంలో సృష్టించవచ్చని తెలిపారు. మచిలీపట్నం పర్యాటకాభివృద్ధి కోసం మసులా ఫెస్ట్ 2025 నిర్వహించనున్నామని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. తెలంగాణలోని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేసి కృష్ణా జలాలను రైతులకు అందిస్తామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండలంలో 13, జడ్చర్ల నియోజకవర్గం నవాబ్పేట మండలంలో 17 విద్యుత్ ఉపకేంద్రాలకు మంత్రి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నిధులు కేటాయించి త్వరితగతిన పూర్తి చేయడానికి ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తోందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల ఫలితాలు ఈరోజు విడుదల కానున్నాయి. ఈ ఉదయం 11 గంటలకు ఫలితాలు విడుదల చేయనున్నట్టు విద్యాశాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం సప్లిమెంటరీ పరీక్షలు మే 12వ తేదీ నుంచి 20వ తేదీ వరకు జరిగాయి. ఉదయం ప్రథమ సంవత్సరం విద్యార్థులకు, మధ్యాహ్నం ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు పరీక్షలు నిర్వహించారు. విద్యార్థులు తమ ఫలితాలను resultsbie.ap.gov.in website ద్వారా తెలుసుకోవచ్చని విద్యాశాఖ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. బక్రీద్ పర్వదినాన్ని ముస్లింలు ఈరోజు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ముస్లింలు జరుపుకునే పండుగల్లో రంజాన్ తర్వాత బక్రీద్కు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. త్యాగానికి ప్రతీకగా బక్రీద్ పండుగను జరుపుకుంటారు. బక్రీద్ పండుగను పురస్కరించుకుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ఉభయ తెలుగు రాష్ట్రాల గవర్నర్లు ఎస్ అబ్దుల్ నజీర్, జిష్ణుదేవ్ వర్మ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. బక్రీద్ పండుగ త్యాగానికి, నిస్వార్థపూరిత ప్రేమకు ప్రతీకగా నిలుస్తుందని, సమాజంలో అట్టడుగు వర్గాలకి, పేదలకు సహాయం చేయాలనే సందేశాన్ని ఇస్తుందని వారు తమ సందేశాల్లో పేర్కొన్నారు. ఆహార భద్రత సైన్స్ ఇన్ యాక్షన్ అనే ఇతివృత్తంతో ఈరోజు ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఐక్యరాజ్యసమితి పిలుపు మేరకు 2018 సంవత్సరం నుండి ప్రతి ఏటా జూన్ 7వ తేదీన ఆహార భద్రతా దినోత్సవం జరుగుతోంది. పరిశుభ్రమైన, సురక్షితమైన ఆహారం తీసుకోవాల్సిన ఆవశ్యకత పట్ల ఈరోజు అవగాహన కల్పిస్తున్నారు. సమతుల ఆహారం తీసుకునేలా ప్రజలకు అవగాహన కల్పించడం, కలుషిత ఆహారం వల్ల జరిగే అనర్థాలను వివరించడమే లక్ష్యంగా ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో 100% అక్షరాస్యత కోసం ప్రాజెక్టు అ ఆ అక్షర ఆంధ్రను ప్రారంభించామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో విద్యాశాఖ ఉన్నతాధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 7 ఏళ్ల తర్వాత విజయవంతంగా డీఎస్సీ చేపట్టామని తెలిపారు. ఇకపై ఏటా డీఎస్సీ నిర్వహణ ద్వారా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసి విద్యా ప్రమాణాలు మెరుగుపరుస్తామని చెప్పారు. రాబోయే 4 ఏళ్లలో రాష్ట్రంలో ఆదర్శ విద్యను అందించడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి వివరించారు.
పరిశ్రమల అవసరాలకు తగిన విధంగా నైపుణ్య శిక్షణ అందించి యువత ఉద్యోగాలు పొందడంలో Telangana academy for skill and knowledge task కీలక పాత్ర పోషిస్తోందని IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు పేర్కొన్నారు. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో టాస్క్ కార్యక్రమాలపై మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ విద్యా సంవత్సరంలో 6,000 మంది నిరుద్యోగులకు అధునాతన సాంకేతిక శిక్షణ అందించి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకోవాలని టాస్క్ అధికారులను మంత్రి ఈ సందర్భంగా ఆదేశించారు. ఎరువులు, పురుగు మందులు వాడకం లేకుండా రైతులు ప్రకృతి వ్యవసాయం చేయాలని నంద్యాల జిల్లా వ్యవసాయ అధికారి మురళీకృష్ణ తెలిపారు. యాగంటిపల్లి కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో నంద్యాల మండలం అయ్యలూరు, పెద్ద కొట్టాల గ్రామాల్లో వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మురళీకృష్ణ మాట్లాడుతూ పచ్చిరొట్ట ఎరువులు వాడాలని, దీని ద్వారా భూమిలో కర్బన శాతం పెరిగి నేల సారవంతమవుతుందని అన్నారు. భూసార పరీక్షలు చేయించుకోవడం ద్వారా నేల సారవంతాన్ని తెలుసుకోవచ్చని వివరించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానంలో నైరుతి పశ్చిమగాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ యానాం మరియు దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. వేడి మరియు తేమతో కూడినటువంటి అసౌకర్యమైన వాతావరణంతో పాటు వడగాలులు వీచే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
గ్రూప్ 3 అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనకు Telangana public service commission TGPSC schedule ప్రకటించింది. ఈ నెల 18 నుంచి జూలై 8 వరకు ధృవపత్రాల పరిశీలన చేపట్టనున్నట్టు తెలిపింది. ఈ షెడ్యూల్ ప్రకారం ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు హైదరాబాద్ నాంపల్లిలోని పబ్లిక్ గార్డెన్స్లో సురవరం ప్రతాపరెడ్డి విశ్వవిద్యాలయంలో ధృవపత్రాల పరిశీలన జరుగుతుందని తెలిపింది. పరిశీలనకు ఎంపికైన గ్రూప్ 3 అభ్యర్థుల జాబితాను www.tgpsc.gov.inలో అందుబాటులో ఉంచినట్టు టీజీపీఎస్సీ పేర్కొంది. తిరుపతిలోని భూదేవి కాంప్లెక్స్ వద్ద దివ్యదర్శన టోకెన్ల జారీ కేంద్రాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అదనపు కార్యనిర్వహణాధికారి వెంకయ్య చౌదరి నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ భక్తుల సౌకర్యార్థం శ్రీవారి మెట్టు వద్ద దివ్యదర్శన టోకెన్ నిలిపేసి అలిపిరి వద్ద జారీ చేస్తున్నామని చెప్పారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. తక్కువ నీటితో ఎక్కువ మొక్కలను పెంచే సాంకేతికతను నాసిన్లో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో నిర్మించాల్సిన అన్ని ప్రాజెక్టులను ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయనున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. తెలంగాణలోని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేసి కృష్ణా జలాలను రైతులకు అందిస్తామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదల కానున్నాయి. బక్రీద్ పర్వదినాన్ని ముస్లింలు ఈరోజు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.